ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో అజ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ప్రతి నెలకు రెండు పక్షాలు ఉంటాయి. అవి శుక్లపక్షము, కృష్ణపక్షం. ప్రతి నెల పౌర్ణమికి అమావాస్యకు ముందు ఈ ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అంటారు. 2024 సంవత్సరంలో అజ ఏకాదశి జన్మాష్టమి 4 రోజుల తర్వాత ఈ ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఒక వ్యక్తి శారీరక, మానసిక, ఆర్థిక ప్రయోజనాలను పొందుతారని నమ్ముతారు. ఈ పర్వదినాన శ్రీహరిని పూజించడం వల్ల సకల పాపాల నుండి విముక్తి పొందుతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల అశ్వమేధ యాగం చేసిన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఇదే రోజున సిద్ధి యోగము, సర్వార్థ సిద్ధి యోగం వంటి శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ రెండు యోగాలు అత్యంత శుభప్రదమైనవి. అజ ఏకాదశి తిథి ప్రారంభము 29వ తేదీ ఆగస్టు 2024 గురువారం అర్ధరాత్రి 1:20 ప్రారంభమై 30వ తేదీ ఆగస్టు 2024 శుక్రవారం మధ్యాహ్నము 1:38 అజ ఏకాదశి తిథి ముగుస్తుంది. ప్రారణ సమయము 30వ తేదీ ఆగస్ట్ 2024 శుక్రవారం ఉదయం 7:34 నుంచి 9:10 వరకు. సిద్ధి యోగము 29వ తేదీ ఉదయం నుంచి సాయంత్రము 6:18 వరకు. సర్వార్థ సిద్ధి యోగము 29వ తేదీ సాయంత్రం 4:39 నుంచి 30వ తేదీ ఉదయము 5:38 వరకు. ఉదయం తిథి ప్రకారము 29వ తేదీ గురువారం నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. అజ ఏకాదశి రోజున తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలస్నానం చేయాలి. ఇంట్లో పూజా మందిరంలో శ్రీహరి విగ్రహం లేదా ఫోటోను ఉంచి పువ్వులతో అలంకరించారు. అనంతరం దీపం వెలిగించారు. శ్రీహరిని ఆరాధించడానికి ముందు పండ్లను సమర్పించాలి. పూజా సమయంలో లక్ష్మీదేవి వ్రత కథను చదవాలి. చివరగా హారతి ఇచ్చి ఇంట్లో తయారు చేసిన ప్రసాదాన్ని అందరికీ పంచాలి. అజ ఏకాదశి వ్రత కథ తెలుసుకుందాము. పురాణాల ప్రకారము అజ ఏకాదశి గురించి యుధిష్ఠిరుని అభ్యర్థన మేరకు శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి అజ ఏకాదశి అని పేరని కృష్ణుడు చెప్పాడు. ఈ వ్రతాన్ని హరిశ్చంద్రుడనే రాజు తన భార్య సత్యవతి ఆచరించారు.
హరిశ్చంద్రుడు శ్మశాన వాటికను చూసుకునేవాడు. ఓ సమయంలో అనుకోని విపత్తులు వచ్చి రాజుగారి రాజ్యంలో విపరీతమైన సంక్షోభం నెలకొంది. తన కుమారుడు పాముకాటు గురై చనిపోయాడు. తన భార్య కుమారుడిని అంత్యక్రియల కోసం తీసుకొచ్చినప్పుడు తన విధిని నిర్వర్తించాడు. ఆ సమయంలో ఆకాశం నుంచి పూల వర్షం కురిసింది.